మర్రిపాడు మండలం ముంబై నెల్లూరు జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం. ఎదురుగా వస్తున్న రెండు లారీలు ఢీ. కొస ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న లారీ డ్రైవర్. కృష్ణపట్నం పోర్టు నుండి A P three nine five two double seven number గల లారీ కడప వెళుతూ కడప వైపు నుండి K A fifty B two double one seven number గల చికెన్ వ్యర్థాల అలవెన్ను ఎదురుగా వచ్చి ఢీకొట్టి ప్రమాదం చోటు చేసుకుంది. స్థానిక S I Vishwanath Reddy, Atmakur circle inspector Venu తన సిబ్బందితో కలిసి సంఘటనా స్థలాన్ని పరిశీలన. డ్రైవర్ ప్రాణాలను రక్షించేందుకు పోలీసులు జేసీబీ మరియు క్రేన్ల సహాయంతో బోల్తా పడిన లారీని డ్రైవర్ను కాపాడేందుకు ప్రయత్నం. రహదారిపై ట్రాఫిక్ అంతరాయం కలగడంతో పోలీసులు, హైవే సిబ్బంది ట్రాఫిక్ ను నియంత్రిస్తున్నారు.
ఇంట్లో ఎవరు లేరు.
చూడయ్యా, పెన్సిల్ ఉంది చూడయ్యా సీటు కింద.